మొగుళ్లపల్లి మండలంలోని ఎల్లారెడ్డిపల్లిలో నాగుల పంచమిని పురస్కరించుకుని శ్రావణ శుక్రవారం నాగుల పంచాంగం సందర్భంగా గ్రామంలో మహిళలు, భక్తులు ఉదయం ఉపవాసం ఉండి నాగదేవతలకు పుట్టలో పాలు పోసి పసుపు కుంకుమలు అభిషేకాలు చేసి పండ్లు, కొబ్బరికాయలు కొట్టి నైవేద్యాలు సమర్పించి మొక్కుబడులు చెల్లించుకున్నారు. నాగపంచమి దేవాలయం పూజారులు వెంకట నరసింహాచారి శుక్రవారం నాగదేవునికి పూజలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరై ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు అప్పం కిషన్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆకుతోట కుమారస్వామి, ఎర్రబెల్లి పున్నం చంద్రరావు, దండ వెంకటేశ్వరరెడ్డి, రాజేందర్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నాగుల పంచమి సందర్భంగా కుమారస్వామి, రవి, శ్యామ్ ఇంట్లో నాగదేవత వచ్చి పుట్టలో వెలిసిన సందర్భంలో గత 20 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత ప్రజలు కోరిన కోరికలు మొక్కుకొని ఈ దేవాలయానికి పూజలు నిర్వహిస్తున్న సందర్భంలో గత నేను కూడా ఒక 5-6 సార్లు ఈ యొక్క దేవాలయానికి వచ్చి కొబ్బరికాయ కొట్టి నాగదేవత దేవాలయం మంచి చక్కటి ఒక దేవాలయంగా నిర్మాణం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో నేను ఎమ్మెల్యేగా కాగానే 5 నెలల క్రితమే ఒక 10 లక్షల రూపాయలు మంచి గుడి నిర్మాణం కొరకు ఇచ్చాం. ఇక్కడ గుడి నిర్మాణానికి 10 లక్షలు సరిపోకపోతే ఇంకా 10 లక్షలైనా పెట్టి ఈ నాగదేవత గుడి, అదేవిధంగా కాంపౌండ్ వాల్ కానీ ఈ ప్రాంతం సీసీ వేసి మంచి చక్కటి వాతావరణాన్ని నాగదేవత దేవాలయానికి వచ్చినప్పుడు ఈ ప్రాంత ప్రజలు కోరిన కోరికలు మొక్కుకునే విధంగా, దర్శించుకునే విధంగా ఇంకా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసే దిశలో ఈ ప్రాంతమే కాకుండా నియోజకవర్గం, పక్క నియోజకవర్గాల ప్రజలు కూడా ఈ దేవాలయానికి వచ్చి మంచిగా నాగదేవతను దర్శనం చేసుకునే విధంగా, దేవాలయాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా పిడిసిల్ల, ఎల్లారెడ్డిపల్లె, అదేవిధంగా ముర్లపల్లి చుట్టుపక్క గ్రామాల రైతులు, గ్రామస్తులందరూ కూడా సహకారంతో అందరం కలిసి మంచిగా దేవాలయాన్ని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ ఇక్కడ నాగుల పంచమి రోజు నాగదేవత దేవాలయాన్ని దర్శించుకునేటువంటి అవకాశం కల్పించిన.